ఓం బ్రహ్మార్పణం. మూడు కన్నుల సామి మాకేమీ రాదు చిన్న చిన్న పూజలే కానీ, మంచు కొండల సామి నిన్ను సేరేటి దారి సూపవహ ఏమి. మూడు కన్నుల సామి మాకేమీ రాదు చిన్న చిన్న పూజలే కానీ, మంచు కొండల సామి నిన్ను సేరేటి దారి సూపవహ ఏమి. మూడేసి కన్నులు ఉన్నా గాని మూసి కూసుందువు ఈ చిత్రమేమి, మూడేసి కన్నులు ఉన్నా గాని మూసి కూసుందువు ఈ చిత్రమేమి. మూడు కన్నుల సామి మాకేమీ రాదు చిన్న చిన్న పూజలే కానీ. ఇల్లు వాకిలి లేదయ్యా నీకు కాటి కావాలిగా తిరిగేవు, ఇల్లు వాకిలి లేదయ్యా నీకు కాటి కావాలిగా తిరిగేవు. ఈ భూతాల్ని మోసే భూదేవి నీ సెల్లెలే గద సామి, ఇంత సోటి ఎదా ఏమి. ప్రకృతి మాత పార్వతీ దేవిని కట్టుకున్నవోడా, ప్రకృతి మాత పార్వతీ దేవిని కట్టుకున్నవోడా. నీ కట్టుగుడ్డలకు కరువై జంతు చర్మాన్ని కట్టుకు తిరిగేవా. ఆదిశక్తిని అర్ధభాగమని మరిసేవా, ఆదిశక్తిని అర్ధభాగమని మరిసేవా. నీ చేతిలో శూలమున్నా చెట్టు తొర్రలో దూరేవా. మూడు కన్నుల సామి మాకేమీ రాదు చిన్న చిన్న పూజలే కానీ, మంచు కొండల సామి నిన్ను సేరేటి దారి సూపవా ఏమి. పడతులందరికీ పసుపు కుంకమిచ్చు గైరమ్మ మాయమ్మో, నీ పతి ఏమో బూడిద పూసుకున్నాడు ఈ సోద్యమేమమ్మో. హద్దు పొద్దు లేకుండా నువ్వు ఎద్దును ఎక్కి తిరగకపోతే, హద్దు పొద్దు లేకుండా నువ్వు ఎద్దును ఎక్కి తిరగకపోతే, కనుసైగ చేస్తే సాలదా, కనుసైగ చేస్తే సాలదా. ఆ మయుడే ఎండి మయూరమవడ. మూడు కన్నుల సామి మాకేమీ రాదు చిన్న చిన్న పూజలే కానీ, మంచు కొండల సామి నిన్ను సేరేటి దారి సూపవహ ఏమి. మణిదీపవాసిని మదిలోనే ఉన్న వాసుకి దండగా వేసుకున్నావు, మణిదీపవాసిని మదిలోనే ఉన్న వాసుకి దండగా వేసుకున్నావు. అన్నపూర్ణ నీ ఇంటి ఇల్లాలే కదా, ఆది భిక్షువు అయ్యావెందుకయ్యా? వంకరి టింకరి కన్నులోడువో, తల తిక్కలోడువో, తై తక్కలోడువో, నీ మాయ మర్మం మాకేమి ఎరుకయ్యో. నిన్ను సేరేటి దారి చూపించవయ్యో, నిన్ను సేరేటి దారి చూపించవయ్యో. ఈ జన్మ సాలించు ఓ జంగమయ్యో, ఈ జన్మ సాలించు ఓ జంగమయ్యో. మూడు కన్నుల సామి మాకేమీ రాదు చిన్న చిన్న పూజలే కానీ, మంచు కొండల సామి నిన్ను సేరేటి దారి సూపవహ ఏమి. మూడేసి కన్నులు ఉన్నా కాని మూసి కూసుందు ఈ చిత్రమేమి, మూడేసి కన్నులు ఉన్నా గాని మూసి కూసుందు ఈ చిత్రమేమే. మూడు కన్నుల సామి మాకేమీ రాదు చిన్న చిన్న పూజలే కానీ. బ్రహ్మార్పణం.
బ్రహ్మస్వరూపాయ.